D S C సంబంధించి టెట్ మార్కుల్లో చాలామంది రాంగ్ ఎంటర్ చేశారని, టెట్ మార్కులు కావచ్చు, అలాగే టెట్ హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, చాలామంది రాంగ్ ఎంటర్ చేశారు. దానికి సంబంధించి గత నెల ఇరవై లోపు ఎవరైతే మెయిల్ చేస్తారో వారికి ఆల్మోస్ట్ కరెక్షన్ చేయడం జరిగింది. కొంతమంది కరెక్షన్ మిగిలి ఉన్నాయి. అలాగే గత ఇరవై గత నెల ఇరవై తర్వాత కొంతమంది మెయిల్ చేశారు, వారి మెయిల్ కావచ్చు, అలాగే కొంతమంది అప్లికేషన్ కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి వాటి వల్లే జనరల్ ర్యాంక్ ప్రస్తుతం ఆలస్యం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని విద్యాశాఖకు విజ్ఞప్తి చేయడం జరిగింది. చాలామంది అభ్యర్థులు కూడా విజ్ఞప్తి చేశారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని రేపు ఎల్లుండి టెట్ ప్రతి ఒక్క అభ్యర్థి కూడా, అంటే డిఎస్సి అప్లికేషన్ ఎవరైతే టెట్ రాంగ్ ఎంటర్స్ కావడం జరిగిందో, అలాగే డిఎస్సి అప్లికేషన్లో టెట్ మార్కులు కావచ్చు, టెట్ సంబంధించి హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, ఎవరైతే మిస్టేక్ జరిగిందో వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండి ఎడిట్ చేసుకోవాలని పాఠశాల విద్యా కమిషనర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు ఎల్లుండి ఎల్లుండి నైట్ వరకు కూడా ఈ ఆప్షన్ కొనసాగుతుంది. రేపు మరియు ఎల్లుండి పన్నెండు పదమూడు తేదీ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే పదమూడు పదమూడో తేదీ ముగిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా టెట్ మార్కుల విషయంలో మళ్ళీ కన్సిడర్ చేయడం జరగదని, ఖచ్చితంగా ఏ అభ్యర్థి అయినా రేపు ఎల్లుండి ఖచ్చితంగా టెట్ సంబంధించి మార్కులు ఎడిట్ కాని వారు ఎవరైనా ఉంటే, అంటే రాంగ్ వాడే వారు ఖచ్చితంగా ఎడిట్ చేసుకోవాలని విద్యాశాఖ కమిషనర్ తెలపడం జరిగింది. ఈ నెల పదమూడు తర్వాత మాత్రం ఖచ్చితంగా క్లోజ్ చేయడం జరుగుతుంది ఆప్షన్. ఇందుకు సంబంధించి ఈరోజు సాయంత్రం విద్యాశాఖ అధికారి విద్యాశాఖ కమిషనర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ సంబంధించి ఈ నెల పదిహేను నుండి ఇరవై తేదీల మధ్య ఖచ్చితంగా ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉందని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. గత నెల ఈ నెల పదిహేను తేదీలోపే వాస్తవానికి జనరల్ ర్యాంక్ ఇవ్వాల్సి ఉన్నప్పటికీ టెట్ సంబంధించి చాలామంది రాంగ్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై ఈ నెల ఇరవై తేదీలోపే జనరల్ ర్యాంక్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని విద్యాశాఖ విద్యాశాఖ కమిషనర్ గారు తెలపడం జరిగింది. మొత్తానికి రేపు ఎల్లుండి ఖచ్చితంగా టెట్ సంబంధించి ఎవరైతే రాంగ్ డీటెయిల్స్ ఉన్నాయో ఖచ్చితంగా అందరూ కూడా ఎంటర్ చేసుకోవాల్సిందిగా విద్యా కమిషనర్ గారు విజ్ఞప్తి చేశారు. సో రేపు లేదా రేపు మరియు ఎల్లుండి ఖచ్చితంగా ఈ టెట్ సంబంధించి ఎవరైతే డిఎస్సి అప్లికేషన్లో టెట్ రాంగ్ ఎంటర్ చేశారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఎడిట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సో ఇది friends latest update. Thank you.